నమస్తే అండి, మా Pranavam యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మా పాత వీడియోలు మరియు రాబోయే వీడియోలు చూడటం కోసం మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా పంపించండి. ముఖ్యంగా మనము మన ఇళ్లల్లోనే ఇట్లా కూరగాయలు, ఆకుకూరలు పెంచుకొని తినటం వల్ల రుచికి రుచి, ఆరోగ్యం కూడా మనకు బాగుంటుంది. ఎందుకంటే మనకు బయట దొరికేవన్నీ కూడా రసాయనాలతోటి పండించినటువంటివే. కానీ మనం ఇంట్లో కేవలం ఎరువులతో వాడతాం కాబట్టి ఇవి రుచిగా ఉంటవి, అట్లాగే ఆరోగ్యం కూడా చాలా మంచివి. సాధ్యమైనంత వరకు మనం మన ఇళ్ళలోనే వీలైతే స్థలం ఉంటేనేమో పర్వాలేదు, లేదంటే కుండీలో పెంచుకొని కూడా మనం ఇట్లా చేసుకుంటే మంచిదనేది నా అభిప్రాయం. ఇంకా అట్లాగే సొంతంగా మనమే వండుకొని తింటుంటే అదొక ఆనందం. ముఖ్యంగా అప్పుడప్పుడు ఇట్లా మగవాళ్ళు కూడా వంట చేస్తుంటే ఏమవుతుందంటే రెండు ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, లేడీస్కు అప్పుడప్పుడు రెస్ట్ ఇచ్చినట్టు అవుతుంది. అట్లాగే మనకు ఏ రకంగా అయితే బాగుంటుందో మనం ఆ రకంగా వండుకొని తినడానికి కూడా ఒక సౌకర్యం, అంతే తప్ప వేరే ఉద్దేశం కాదు. అదనమాట. ఏమాత్రం మనకు ఇంట్లో పాసిబిలిటీ ఉన్నప్పటికి కూడా మనం కుండీలు పెంచుకోవడానికి కానీ, లేకుంటే స్థలం ఉన్నా కూడా అటు మట్టి పోయించుకొని కేవలం ఆవు ఎరువు అట్లాగే మేక ఎరువుతోటి మనం పండించుకుంటుంటే అవి మనకు ఫలితాలు ఇచ్చి అవి పండిన తర్వాత అవి కోసుకొని తింటుంటే అదొక ఆనందం. అది మనకి ఎక్కడ దొరకదు. మనం ఎంత సంపాదించినా ఏం చేసినా కూడా మనం సుఖంగా జీవించడం కోసమే కదా. అట్లా ఆ ఉద్దేశంతో మనం ఈ చెట్లు పెంచుకోవటం, మన చుట్టూ ఉండేటువంటి వాతావరణం కూడా కొంతవరకు పర్యావరణం బాగుంటుంది, చుట్టూ పచ్చదనం అదనమాట. కూర కూడా అయిపోవచ్చింది, చక్కటి వాసన వస్తున్నది. మీ అందరి కూడా ఇట్లా చేసుకొని తినాలనే నా ఉద్దేశం. అది విషయం అండి. చివరిలో కొబ్బరి కూడా పొడి వేసి ఫైనల్గా ఇవన్నీ ఏంటంటే మనకు ఒక తృప్తి అన్నమాట. మన సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, మనమే చేసుకొని తిన్నాం కదా అని. కొబ్బరి పొడి కూడా వేసాను, చక్కటి వాసన వస్తున్నది. చివరిలో కొత్తిమీర కూడా వేయడం జరిగింది. ఓకే, ఉంటా అండి. Thank you for watching.